Hi friends, welcome to food for family. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం ఈజీగా తొందరగా చేసుకునే వన్ పాట్ రెసిపీ చేసుకుందామా? ఇది ఒక వెజిటేబుల్ పలావ్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. బాక్స్లో ఇవ్వడానికి చాలా బాగుంటుంది. అయితే దీనికోసం నేను వేడి నీళ్ళు చేసుకుని దాంట్లో ఉప్పు వేసుకున్నాను. కాలీఫ్లవర్ వేసేసి పెట్టుకున్నాను ఒక 10 నిమిషాలు. అలాగే ఇక్కడ నీళ్ళు తీసుకొని నీళ్ళల్లో నేను కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కడిగేసి పెట్టేసుకుందాము. అలాగే పచ్చిమిరపకాయలు కూడా కడిగేసి పెట్టుకుంటానండి. పచ్చిమిరపకాయలు మీరు కారం ఎంత తినగలుగుతారో మీ క్వాంటిటీ బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే ఇక్కడ బీన్స్, గ్రీన్ బీన్స్ తీసుకున్నాను, అవి కూడా కడిగేసి పెట్టేసుకుందాము. మీ దగ్గర ఉంటే బీన్స్ కూడా వేసుకోండి. ఆల్రెడీ కాలీఫ్లవర్ అయితే పెట్టేసుకున్నాం కదా. స్వీట్ కార్న్ వేసుకున్నా కూడా బాగుంటుందండి దీంట్లో, అది మీ చాయిస్. పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుందాం. కడాయిలో ఒక స్పూన్ నూనె వేసుకుందాం. దాంట్లో నేను ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక 3-4 లవంగాలు, అలాగే యాలకులు ఒక 2 వేసుకున్నాను. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నాక ఆ పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుందామండి. మొత్తం అన్ని పచ్చిమిరపకాయలు వేసేసుకుందామండి. పచ్చిమిరపకాయలు చెప్పాను కదా, మీరు మీ ఇంట్లో ఎంత తినగలుగుతారో కారం చూసుకొని వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై చేసుకుందాం. మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం ఆనియన్స్ వేసేసుకుందాము. ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మరీ కలర్ వచ్చే వరకు కాకుండా లైట్ పింకిష్ కలర్ రావాలి. అలాగే దీంట్లోనే అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకుందాము. అవి కూడా ఫ్రై చేసేసుకుందాం. ఇది మనం ఒక గ్రేవీలా చేసుకోవాలండి, కాబట్టి అన్ని ఫ్రై చేసుకుంటున్నాము. అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కడిగేసి పెట్టుకున్నాం కదా, అది కూడా దీంట్లో వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. చూడండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. అంటే చెప్పాను కదా ఆనియన్స్ లైట్ కలర్ రావాలంటే. కాలీఫ్లవర్ కూడా 10 నిమిషాలు అయిపోయింది, వాటర్లో పెట్టాం కదా, అవి తీసేసి వెజిటేబుల్ అన్నీ ఒక దగ్గర పెట్టేసుకుందాం. అవి ఫ్రై చేసుకున్న చల్లరే అది పేస్ట్ కూడా చేసేసుకున్నాను. గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నెలో నేను బటర్ వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. కానీ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుని మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే బటర్ మాడకూడదని కొద్దిగా నూనె వేసుకున్నాను. 2-3 బిర్యానీ ఆకులు వేసుకున్నాను. సన్నగా పొడుగా కట్ చేసిన ఒక్క ఆనియన్ వేసుకున్నాను. ఇప్పుడు షాహీ జీరా వేసేసుకుందాం. దీంట్లో షాహీ జీరా ఉంటే వేసుకోండి, లేకుంటే జీలకర్ర వేసుకోండి. వేసుకుంటే ఫ్లేవర్ మంచిగా వస్తుంది కాబట్టి ఇవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు వెజిటేబుల్ వేసేసుకుందాము. కడిగి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసేసుకొని అవి కూడా కొద్దిగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ కొద్దిగా మగ్గాలి. అంతలోపు మనం దీంట్లో కొద్దిగా పసుపు వేసేసుకుందాము. పసుపు వేసి ఇంకో 2 నిమిషాలు ఉడకనిద్దామండి. వెజిటేబుల్ ఇప్పుడు కొద్దిగా ఉడికాయంటే అన్నం ఉడికేటప్పుడు మొత్తం ఉడికిపోతాయి. ఇప్పుడు రుచికి తగ్గట్టు ఉప్పు వేసేసుకుందాము. ఇది ఈజీగా తొందరగా పొద్దున పిల్లలకు బాక్స్లో ఇవ్వడానికి, హస్బెండ్ బాక్స్లో ఇవ్వడానికి చాలా బాగుంటుందండి. దీంతోపాటు రైతా ఉంటే చాలా, ఇంకేమూ అవసరం పడదు. మీరు చేసి చూడండి తప్పకుండా. వెజిటేబుల్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో 2 టమాటాలు వేసుకున్నాను. అలాగే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న గ్రేవీ కూడా వేసేసుకుందాము. టమాటా ఉడకకూడదండి, అది ముక్కలు ముక్కలుగా కనపడాలి, అంటేనే బాగుంటుంది. ఈ మసాలాతో చాలా మంచి టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ఈ పలావ్ ఒకసారి చేసి చూడండి.
ఆ గ్రేవీ వేసిన తర్వాత అది కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. మనం దాంట్లో ఏది పచ్చిది వేయలేదు కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగంత బిర్యానీ మసాలా, అలాగే కొద్దిగంత గరం మసాలా కూడా వేసేసుకుందాము. అవి కూడా వేసి మంచిగా ఫ్రై అవనిస్తాము. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఇది ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ సపరేట్ అయిందంటే మన మసాలా మంచిగా ఉడికిందన్నమాట. చూడండి, ఇప్పుడు ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు మన మసాలా మంచిగా ఉడికిపోయింది. దీంట్లో ఇప్పుడు మనం నీళ్ళు వేసుకుందాము. 1కి 2 వేసుకోవాలండి. మన నార్మల్ రోజు వాడుకునే సోనా మసూరి కానివ్వండి, కోలం రైస్ కానివ్వండి, ఏదైనా వాడుతున్నామంటే 1కి 2 వేసుకోవాలి. బాస్మతి బియ్యం అయితే 1కి 1.5 వేసుకుంటే చాలండి. 1కి 2 వేసుకున్నామంటే అది మరీ ఎక్కువ ఉడికిపోతుంది. 1కి 1.5 నీళ్ళు చాలు. బట్ మనం రోజు వాడుకునే బియ్యం అయితే 1కి 2 వేసుకుందాము. మొత్తం నీళ్ళు వేసుకుని నీళ్ళలో ఎసురు వచ్చిన తర్వాత దీంట్లో బియ్యం వేసేసుకుందాము. ఒక్కసారి కలిపేసి ఇప్పుడు ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకోండి. కావాలంటే ఉప్పు వేసుకోండి. ఇప్పుడే దీనికి మెల్లిగా కలపండి. బియ్యం నానబెట్టిన బియ్యం కాబట్టి విరుగుతాయి. ఒక 2 నిమిషాలు మూత పెట్టండి. దాని తర్వాత ఒకసారి కలపండి. దాని తర్వాత మూత పెడితే ఒక 3-4 నిమిషాల వరకు దాన్ని టచ్ చేయకండి. జస్ట్ చూడండి, ఎసురు అనిపిస్తే ఇంకో నిమిషం పెట్టండి, లేదంటే గ్యాస్ బంద్ చేసేసేయండి. అన్నం చూడండి మెత్తగా ఉడికిందా లేదా అని. అన్నం ఉడికిందండి. గ్యాస్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాల వరకు ఆ రైస్కి ముట్టకండి. వేడివేడిలో ముట్టామంటే అది ముద్ద ముద్దలా అవుతుంది. ఒక 10 నిమిషాలు వదిలేసామంటే పలుకులు పలుకులుగా వస్తుంది అన్నం అనమాట. ఇక్కడ రైతా రెడీ చేసుకుంటున్నాను. రైతా కోసం పెరుగు తీసుకున్నాను. దాంట్లో మిరియాల పొడి, బ్లాక్ సాల్ట్, మనం రెగ్యులర్ వాడుకునే సాల్ట్, చాట్ మసాలా, అలాగే ఆనియన్స్, కీరా కూడా వేసేసుకుంటాను. కొత్తిమీర ఉంటే వేసుకోండి, నేను ఇప్పుడు వేయలేదు కానీ కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది, కంపల్సరీగా వేసుకోండి. మన రైతా కూడా రెడీ. వన్ పాట్ పులావ్ అని చెప్పాను కానీ ఈజీగా తొందరగా అయిపోయే పులావ్ అండి. తప్పకుండా చేయండి. ఎలా అనిపించిందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను చేసే video notification up to date మీకు వస్తూ ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, సబ్స్క్రైబ్ చేసేయండి, బెల్ కొట్టండి తప్పకుండా. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీరు చూడగలుగుతారు. చూడండి, రైతా, పలావ్ మరియు పాపడ్ చాయిస్ అండి అది. కావాలంటే దీంతో పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఏ పచ్చడి అయినా సరే, టమాటా పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, పచ్చడి సైడ్ కింద పెట్టండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసే పలావ్ అండి ఇది. ట్రై చేసి ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇంకో వీడియోలో ఇంకో రెసిపీతో కలుద్దామా?